హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్ 6000 రూపాయల పెన్షన్ రావాలంటే ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరి. దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే నేనేం చెప్తున్నాను అనేది క్లారిటీగా అర్థమవుతుందండి. మీకు 6000 రూపాయల పెన్షన్ రావాలంటే ఈ డాక్యుమెంట్ తప్పనిసరి అని ఎందుకు పెట్టాననేది మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తానండి. మనకి ఇప్పుడు ఆసరా పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్ 6000 రూపాయలు చేయడానికి చూస్తున్నారని చెప్పాం కదా అండి. ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించిన జీవో ఎప్పుడైనా రావచ్చండి. ఎందుకంటే వీటి గురించి కూడా ఆలోచిస్తున్నారని చెప్పాం కదా అండి. అందుకనే ఈ పెన్షన్ల పెంపు జీవో ఎనీ టైం రావచ్చు. అందుకనే ఈ 6000 రూపాయల పెన్షన్ రావాలంటే ఈ డాక్యుమెంట్ ఉండాలని చెప్పాను కదా అండి. అదే డాక్యుమెంట్ కాదండి, యూడిఐడి కార్డు ఉంది కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూడిఐడి కార్డు ద్వారా ఈకేవైసీ కంపల్సరీ చేశారండి. ఈకేవైసీ కనుక లేకపోతే వాళ్ళ యూడిఐడి కార్డులు అయితే రద్దు కాబోతున్నాయి. కంపల్సరీగా యూడిఐడి కార్డు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ లింక్ అయ్యి వస్తే పర్వాలేదు, ఆధార్ కార్డు లింక్ అయ్యి యూడిఐడి కార్డులు వస్తే పర్వాలేదు. ప్లస్ యూడిఐడి కార్డులు అప్లై చేసేటప్పుడు ఆధార్ కార్డు ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి లింక్ అయ్యి వస్తుంది ఆటోమేటిక్గా. ఈ పాత వారు ఎవరైతే ఉన్నారో సదరం సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు, అప్పట్లో వాళ్ళకి ఈ ఆధార్ కార్డులు లేని వాళ్ళు కూడా ఉంటారు కదా అండి. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళందరికీ కూడా కేవైసీ అప్డేట్ చేసుకోమంటున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా వెబ్సైట్లో కొత్త ఆప్షన్ అనేది ఇచ్చారు. యూడిఐడి పోర్టల్లో ఈకేవైసీ ఆప్షన్ అనేది వచ్చింది. అంటే ఆధార్ కార్డుకి యూడిఐడి కార్డుకి లింకప్ చేస్తున్నారు. అలా లింకప్ లేని యూడిఐడి కార్డులు అయితే నిలిపివేస్తారు. ఆ యూడిఐడి కార్డులు లేకపోతే కంపల్సరీగా మీకు పెన్షన్ అనేది రాదండి. దయచేసి పాతవారు ఇంకా ఆధార్ కార్డు ద్వారా యూడిఐడి కార్డులు అప్లై చేసుకొని వారు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీగా యూడిఐడి పోర్టల్లో కేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఒకవేళ మీకు ఫోన్లో చేసుకోవచ్చు. ఫోన్లో చేసుకోవడం అర్థం కాకపోతే ఏ నెట్ సెంటర్కైనా మీ సేవ సెంటర్కి వెళ్ళినా తప్పనిసరిగా చేస్తారు. అది పెద్ద కష్టమైన పని కూడా కాదండి. చాలా ఈజీగా మన ఫోన్లోనే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా యూట్యూబ్లో చాలా ఉన్నాయి. మీరు అలా చూసైనా మీ మొబైల్లో చేసుకోవచ్చు. లేదు అంటే అది కష్టమైంది, కొంచెం మాకేమైనా పొరపాట్లు వస్తాయేమో, దాంట్లో ఇబ్బందులు వస్తాయి అనుకుని డౌట్ ఉన్న వాళ్ళైతే నెట్ సెంటర్కి వెళ్ళి, లేదంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి చేయించుకోండి. నేను వీటికి సంబంధించిన ఒక మేడం గారికి ఫోన్ చేశానండి. ఆ మేడం గారిని అడిగినప్పుడు, ప్రజెంట్ ఇప్పుడు ఈ యూడిఐడి కార్డులకి ఈకేవైసీ తప్పనిసరినా మేడం, లేకపోతే ఏం చేయకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అంటే, లేదమ్మా కంపల్సరీగా చేయించుకోవాల్సిందే అని చెప్పేసి అని ఆ మేడం గారు అయితే మనకి రిప్లై ఇచ్చారు. అందుకోసమే మీకు ఇంత గట్టిగా చెప్తున్నానండి. ఫ్యూచర్లో 6000 రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యూడిఐడి కార్డులకి ఈకేవైసీ చేయించుకోండి. మీకు ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు ఆల్రెడీ this number existed అని ఉందనుకోండి, ఆల్రెడీ మీకు లింక్ అయి వచ్చినట్లే దాని అర్థం మీకు.
ఆల్రెడీ లింక్ అప్ అవ్వకపోతే ఆధార్ నెంబరు మీకు కేవైసీ అప్డేట్ అనేది సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది మీరు కేవైసీ అప్డేట్ చేసినప్పుడు. సో ప్రతి ఒక్క యూడిఐడి కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కేవైసీ అనేది చేయించుకోండి. మీరు ముందు చెక్ చేసుకోండి. ఈ కేవైసీ అవ్వకపోతే చేసుకోండి, లేకపోతే కనుక this number already existed అని ఉంటే కనుక మీకు ఆల్రెడీ లింకప్ అయిపోయినట్లే, అంటే కేవైసీ అప్డేట్ అయిపోయినట్లే. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ విషయం చాలామందికి తెలియదు. పాత వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్పట్లో పెన్షన్స్ తీసుకునేవారు చాలామంది ఉన్నారు, ఆధార్ కార్డులు లేకుండా సదరం సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత యూడిఐడి కార్డులకి ఇంకా లింకప్ చేసుకొని వారు ఉన్నారు. దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.